బీఆర్ఎస్ పార్టీని ఎందుకు వీడాల్సి వచ్చింది అంటే ఏం చెప్తారు?
ఏమేం చేయాలో నాకు తెలుసు.
అంటే అధికారం ఉన్నా లేకున్నా చేవెళ్ళ కోసం కట్టుబడి ఉండాలి కదా.
నాకు పెళ్ళాం పిల్లలు లేరా? నాకు ఇల్లు లేదా?
సో పార్టీ మార్పు కేవలం
నేను అనుకున్నాను పార్టీ మారడం చాలా కష్టము, పార్టీ మారే
గతంలో నాకు బాగా గుర్తు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే కాంగ్రెస్ పార్టీ
మీరు ఇదే చౌరస్తాలు రేపు వస్తా, ఎల్లుండి వస్తా, వన్ వీక్లో వస్తాను.
గతంలో ఐదేళ్ళు కూడా మీరే ఎంపీగా ఉన్నారు.
భగవంతుడు డిసైడ్ చేస్తాడు, రాబోయే ఎలక్షన్ డిసైడ్ చేస్తుంది, ప్రజలు డిసైడ్ చేస్తారు.
ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద
కబ్జా నేను ముప్పై రోజులలో చేసిన అంతకంటే
చెప్పినటువంటి ఏదైతే ఇప్పుడు మీరు చెప్పినారో వ్యత్యాసం.
రాజకీయ పరంగా మాట్లాడుతుండా, పర్సనల్గా మాట్లాడుతుండా, పర్సనల్గా మాట్లాడితే
సో మీరు అనివార్య కారణాలతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు కదా. గతం నుంచి
కేసీఆర్ గారు అవకాశం ఇచ్చినప్పుడు నేను ఎవరో చేవెళ్ళ గడ్డ మీద తెలియనప్పుడు
మీ నియోజకవర్గం సంబంధం లేనటువంటి నేత అయినప్పుడు కూడా మీ మీద ఎందుకు?
ట్రిపుల్ వన్ జీవో ఆయన ఫెయిల్ అయ్యిండు, నేను సక్సెస్ అయినా. అప్పటి మనగ రోడ్డు ఆయన ఫెయిల్ అయ్యిండు, నేను సక్సెస్ అయినా. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ నేను గుర్తుపట్టినా ఆయన గుర్తుపట్టలేదు. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ నేను రిసీవ్ చేసుకున్నా, ఆయన రిసీవ్ చేసుకోలేదు. చావుకు పోయినా పెళ్ళికి పోయినా ఆయన చావుకు పోలే, పెళ్ళికి పోలేదు. ఎన్నడూ అందుబాటులో లేడు. ప్రతి ఫోన్ నేను ఎత్తినా ఆయన ప్రతి ఏ ఫోను ఎత్తాడు. ఆయన కొండ అని ఇంటి పేరు ఉంది, నాకు కష్టార్జితం అని ఇంటి పేరు ఉంది.